Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to Divine Telugu voice. Bhagavad Gita journey with chapter one shloka number two. Bhagavad Gita ప్రథమో అధ్యాయము రెండవ శ్లోకము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు ఏం చెప్పాడంటే, ఎంతో శక్తిగా సిద్ధంగా ఉన్న పాండవుల సైన్యాన్ని చూసి దుర్యోధనుడు వెంటనే తన గురువు దగ్గరకు వెళ్ళి ఆందోళనతో మాట్లాడడం ప్రారంభించాడు. పాండవుల సైన్యం అద్భుతంగా బలంగా అమర్చబడింది. అది చూసిన దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా మాట్లాడాడు. ఈ శ్లోకం మనకు జీవితం గురించిన ఒక చాలా గొప్ప ఉన్నతమైన సత్యాన్ని చెబుతుంది. దుర్యోధనుడు ఏమి చూశాడు? పాండవుల పక్షం చాలా బలంగా, ధైర్యంగా, క్రమశిక్షణతో నిలబడినట్లు కనిపించింది. ఇది అసలు ఏమి సూచిస్తుంది? ధర్మపక్షం ఎప్పుడూ శక్తివంతంగా ఉంటుంది. పాండవుల సైన్యం తక్కువైనా వాళ్ళు ధర్మం వైపు ఉన్నారు. అందుకే వారి శక్తి అపారం. అధర్మం ఎప్పుడూ భయపడుతుంది. దుర్యోధనుడు బయట చాలా బలమైన రాజు అయినా మనసులో మాత్రం భయం ఉన్నది. ఎందుకంటే అతను ధర్మం వైపు లేకపోవడం వల్లే. ఇది జీవితంలో మనకు కూడా వర్తిస్తుంది. తప్పు వైపు ఉన్నవారికి ఎప్పుడూ భయం, సందేహం, అస్థిరత. దుర్యోధనుడు తన ఆచార్యుని వద్దకు వెళ్ళినట్లు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనలోని విజ్ఞానం, శాంతి దేవుని వైపు తిరగాలి. ధర్మం నిలబడితే మన పక్షం బలం కలుగుతుంది. పాండవులు సైన్యం బలంగా, క్రమబద్ధంగా అమర్చబడి ఉందని చూసిన దుర్యోధనునికి భయం వేసింది. అధర్మం ఎప్పుడూ భయంతోనే ఉంటుంది. ధర్మం పక్కన ఉన్న పాండవులు తక్కువ మంది అయినా వారి శక్తి అపారం. మన జీవితంలో కూడా అలాగే మనం ధర్మం వైపు నిలబడితే ఎవరు ఎంత బలంగా కనిపించినా మన గెలుపు నిశ్చయం. Hare Krishna. Thank you.